హలో అండి, welcome to Mee Radha channel. So ఇవాళ అయితే వీడియో పెట్టడానికి అవ్వదు, అది ఎందుకో చెప్దామని అప్డేట్ ఇద్దామని వచ్చా అనమాట. సో ఏంటంటే యాక్చువల్లీ ఈపీఎఫ్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. సో ఆ పని మీదే ఉన్నామన్నమాట. ఏమైందంటే నేను మీకు తెలిసిందే, నేను ఫస్ట్ కంపెనీ చేశాను, తర్వాత సెకండ్ కంపెనీలో జాయిన్ అయ్యాను. బట్ ఎక్కువ రోజులు వర్క్ చేయలేదు కదా, దానివల్ల PF అకౌంట్ అయితే క్రియేట్ అయింది. బట్ అందులో మనీ యాడ్ అవ్వలేదు కాబట్టి ఆ అకౌంట్ని ఏమంటారు డిలీట్ చేయించాలంట. అప్పుడే నేను నా ఓల్డ్ కంపెనీ PF అమౌంట్ ఎంతైతే ఉందో అది విత్డ్రా చేసుకోవడానికి అవుతుంది. సో దానివల్ల నేను ప్రతిసారి అది క్లెయిమ్ చేస్తున్నా, అదేమో రిజెక్ట్ అయిపోతుంది అనమాట. సో తర్వాత నిన్న సంతు ఏమంటారు ఇక్కడ కేఎఫ్ ఉంటే కేఎఫ్ దగ్గరికి వెళ్ళాడనమాట. అసలు ఏంటి సంగతి, ఎందుకు రిజెక్ట్ అవుతుందో అది అర్థం కావట్లేదు. ఇంకా తర్వాత అడిగితే ఆయన చెప్పారనమాట, ఇందులో మనీ ఏం యాడ్ అవ్వలేదు, బట్ PF అకౌంట్ అయితే క్రియేట్ అయింది. That few డేస్లో నేను లెఫ్ట్ చేస్తాను కదా, సో దానివల్ల PF అనేది విత్డ్రా చేసుకోవడానికి అవ్వట్లేదు అనమాట. సో దానివల్ల ఇప్పుడైతే PF ఆఫీస్కి అయితే వెళ్తున్నాము. ఇంకా సో అది నాకు తెలుసు చాలామంది వెయిట్ చేస్తున్నారు, అసలు నాకు ఆ పిల్లకి ఏం గొడవ అయింది ఆ రోజు అని. చెప్తాను, ఏమనుకోవద్దు, సారీ సారీ సారీ. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు తెలిసిందే కదా, ఇంటి పని మేము ఒకటి అనుకున్నాం, బట్ అది డబల్ త్రిపుల్ అయిపోయింది. సో దానివల్ల అవుట్ ఆఫ్ బడ్జెట్ అయిందనమాట. ఇంకా నా నక్లెస్ కూడా బ్యాంక్లో ఉంది. సో మేము ఏమనుకుంటున్నామంటే అది తెచ్చేస్తాం, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సంతు ఇప్పుడు ఫ్లిప్కార్ట్ ఆఫీస్లో జాయిన్ అయ్యాడు, సో తన ఫేవరెట్ కంపెనీ అనమాట. సో అది తెచ్చేస్తాం, ప్రాబ్లం కాదు. బట్ ఏమంటారు, ఆ అప్పు అనేది ఉంటే తెలిసిందే కదా, నిద్ర పట్టదు. సో అప్పులేం లేకపోతే హ్యాపీగా నిద్ర పట్టిద్ది అనమాట. సో అందుకే అనుకున్నాము నా దాంట్లోంచి కొంచెం మంచి అమౌంటే వచ్చింది PF విత్డ్రా చేస్తే. ఎందుకంటే నేను ఇప్పటికీ అన్ఎంప్లాయిడ్ లైక్ టూ మంత్స్ అయిపోయింది అనమాట, టూ మంత్స్ కంటే ఎక్కువ అయింది కాబట్టి. సో PF మొత్తం అయితే వచ్చే విత్డ్రా చేసేసుకోవచ్చు నేను. సో అనుకుంటున్నాము కొంచెం మంచి అమౌంట్ వచ్చింది అనమాట. సో అది వస్తే నా నక్లీస్ తీసుకొచ్చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇంకా ఏమన్నా యూజ్ వస్తే మళ్ళీ పెట్టుకోవచ్చు. సో అదనమాట మ్యాటరు.
అంతే, ఇదే UPDATE ఇద్దామని వచ్చాను. ఏమనుకోకండి, సారీ, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. అస్సలు షార్ట్స్ పెట్టట్లేదు, లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు. షార్ట్ వీడియోస్కి ఏమో కంటెంట్ లేదనమాట నా దగ్గర, అయిపోయింది. లాంగ్ వీడియోస్ ఏమో కొంచెం నెల్లూరులో అక్కడెక్కడ తిరిగినవి ఉన్నాయి కొంచెం కంటెంట్, అది పోస్ట్ చేస్తాను. ఒకవేళ ఇవాళ తొందరగా వెళ్ళి వచ్చేస్తే మాత్రం పక్కా మళ్ళీ ఏదో ఒక వీడియో ఎడిట్ చేసి రేపు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో అది మీ దగ్గర ఇంకేమైనా suggestions ఉన్నాయా? ఏం చేయాలి, షార్ట్ కంటెంట్ ఏం చేయాలో అర్థం కావట్లా. నా కుకింగ్ పెట్టనా లేదా నా మార్నింగ్ రొటీన్ పెట్టనా? ఈ మధ్య మార్నింగ్ రొటీన్ అయితే చాలా హడావిడి అనమాట. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళ బాధ్యత కూడా మేమే తీసుకున్నాము. వాళ్ళకి అంటే చిన్న కోడలికి వాళ్ళకి గొడవ అయిందనమాట. సో నేనే తీసుకున్నాను. సో అందుకనే పొద్దున్నే లేచి ఇంకా హడావిడిగా మా అత్తమ్మ క్యారేజ్ పెట్టాలి, తర్వాత సంతుకు బ్రేక్ఫాస్ట్, క్యారేజ్. సో మార్నింగ్ అయితే ఫుల్ హడావిడి ఉండిద్ది అనమాట లెవెన్ ఓ క్లాక్ వరకు. సో మీకు టైం ల్యాప్స్లో అట్లా ఒక వీడియో కావాలా నా మార్నింగ్ రొటీను షార్ట్స్లో, లేదా నేను కుక్ నా కుకింగ్ కావాలా? మనం అంత కుక్కేం కాదు, బట్ ఏం కావాలో కొంచెం suggestions ఇచ్చేయండి. సో నేను షార్ట్స్ అనేది ఇంకా స్టార్ట్ చేస్తాను. సో అదనమాట. ఇప్పుడు ఇంకా లేట్ అయిపోతుంది. ఇప్పుడే రామెన్ చేసుకొని తిన్నామన్నమాట. నాకే బాగా క్రేవింగ్ వచ్చింది తినాలనిపించి, సో తినేసాము. ఇప్పుడైతే PF ఆఫ్ ఈపీఎఫ్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుండి సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ ఉందన్నమాట. సో బైక్ మీద వెళ్తున్నాము. సో అది వచ్చేసరికి ఎంత అవుతుందో తెలీదు. సో ఇవాళ UPDATE అయితే అది. సో రేపు వీడియోలోనో ఎల్లుండి వీడియోలోనో మళ్ళీ కలుద్దాం. కోప్పడకండి, మళ్ళీ తొందరలోనే మళ్ళీ రెగ్యులర్గా షార్ట్స్ లాంగ్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో అర్థం చేసుకోండి అదనమాట. సో అంతవరకు బాయ్ బాయ్. తుంబి బాల్,
Bye bye.
Bye.